సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబా గారు మన కోసం సందేశాన్ని పంపించారండి. అదేంటి అంటే, వంటరిగా విను, ఇన్ని రోజులకు నువ్వు ఎదురు చూసిన బంధంలో ఊహించని మార్పు రాబోతుంది, వెంటనే ఆలస్యం చేయకుండా వినమని బాబాగారైతే మనతో చెప్తున్నారండి. ప్రతి క్షణం ఎందుకమ్మా అలా కూర్చొని బాధపడుతున్నావు? ప్రతి క్షణం కన్నీటిని కారుస్తూనే ఉన్నావు. బాబా, నేను ఏ తప్పు చేశానని నా జీవితం ఇలా మారిపోయింది అని నువ్వు ప్రతి క్షణం అడగడం నాకు వినిపిస్తూనే ఉంది తల్లి. నీ మనసులో నువ్వు పడే బాధ ప్రతి క్షణం నాకు తెలుస్తూనే ఉంది. వ్యసనపరుడైన నీ భర్తని మార్చుకోవడానికి నువ్వు చెయ్యని ప్రయత్నం అంటూ లేదన్న విషయం కూడా నాకు తెలుసు. నేను ఏమైనా అంగు ఆర్భాటాలతో ఉన్న జీవితాన్ని కోరుకున్నానా బావా? నేను జీవితం అనుకున్న వ్యక్తి నాకు తోడుగా నిలబడి అన్ని కష్టాల్లోనూ సుఖ సంతోషాల్లోనూ తోడుగా ఉండాలని కదా అనుకుంటున్నాను. అంతకు మించి నేను పెద్ద కోరిక ఏం కోరట్లేదు కదా బాబా అని నువ్వు అడగడం కూడా నాకు తెలుసమ్మా. నువ్వు చెప్పింది నిజమే. ఏ వ్యక్తినైతే నువ్వు చూసి నమ్మి నీ పుట్టినింటి నుండి మెట్టినింట అడుగు పెట్టావో, ఏ వ్యక్తినైతే చూసి జీవితాంతం నీ 80 ఏళ్ళ జీవితం ఎలా ఉండాలని ఊహించుకున్నావో ఆ వ్యక్తి నుండి అటువైపు నుండి నీకు ఆ ప్రేమ, ఆప్యాయత లేదా నువ్వు ఊహించుకున్న విధంగా జీవితం లేకపోవడం వల్ల నువ్వు ప్రతి క్షణం బాధపడుతూనే ఉన్నావు, మనసుని కష్టపెట్టుకుంటూనే ఉన్నావు. ఎవరినైతే నమ్మి పిల్లల్ని కన్నావో ఆ వ్యక్తే ఇప్పుడు ఏదీ పట్టించుకోకుండా ఉండడం వల్ల నువ్వు ఎంత నలిగిపోతున్నావో నాకు తెలుసమ్మా. నీ భర్త చెడ్డవాడేమీ కాదు, అతని కర్మానుసారం వ్యసనపరుడయ్యాడు. చెడు వ్యసనాల నుండి బయటపడాలని చాలా కష్టపడుతున్నాడు. అతను కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ కొద్ది సమయం అతనికి ఇచ్చి చూడు, అతను తప్పకుండా మంచి దారిలోకి వస్తాడు. నీ మీద ప్రేమ లేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు తల్లి? నీ మీద అతనికి చాలా ప్రేమ ఉంది. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా వేరువేరుగా వారి ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. అదేంటి బాబా, ఒక మాట మాట్లాడడు, నేను చెప్పింది వినిపించుకోడు, లేదా ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు నా సలహా తీసుకోమని లేదా నాకు చెప్పమని, అలా చెప్పడం వల్ల నేను సంతోషిస్తానని, నాకు ఏవైనా ఐడియా వస్తే నేను సలహా ఇస్తానని, మన కుటుంబం కోసమే కదా నేను అలా చేస్తాను అని ఎన్నిసార్లు చెప్పాలి అనుకున్నా కూడా అతను వినిపించుకోవట్లేదు, అతను నన్ను ఏదీ సంప్రదించట్లేదు అని నువ్వు బాధపడడంలో అర్థం ఉంది తల్లి. కానీ అతని వ్యక్తిత్వం అలాంటిదే. అతను చిన్నప్పటి నుండి అలాగే పెరిగాడు. కాబట్టి అతను నువ్వు చెప్పిన ప్రతిసారి, గొడవ పడిన ప్రతిసారి, 1-2 సార్లు అడిగినా మూడోసారి నిన్ను ఏది సంప్రదించకుండానే అతని పనులు అతను చేసుకుంటూ వెళ్తున్నాడు. ఒక బిడ్డని లాలించినట్లుగా పాలించినట్లుగా నువ్వు నీ భర్తని మార్చుకోవాలి తల్లి. కొంచెం ఓర్పుగా ఉండి ప్రేమగా నీకు అతని నుండి ఏమి కావాలో నువ్వు చెప్పినప్పుడు అతను ఖచ్చితంగా మారి తీరుతాడు. అతనికి నువ్వు ఆ సమయాన్ని ఇచ్చి తీరాలి. అదేంటి బాబా, ప్రతి ఒక్కరూ భార్య భర్త గురించి, భర్త భార్య గురించి ప్రతి విషయాన్ని చెప్పుకుంటూ ఎంత ఆనందంగా ఉన్నారు. వారి మధ్యలో అసలు ఎలాంటి రహస్యాలు లేవు. ఏ పని చేయాలన్నా భర్త భార్యని సంప్రదిస్తున్నాడు, భార్య భర్తని సంప్రదిస్తున్నారు. వాళ్ళిద్దరూ అందులో ఉన్న అన్ని విషయాల గురించి చర్చించుకొని, అంటే కష్టాలేంటి, నష్టాలేంటి, లాభాలేంటి, ఇలా జరిగితే ఏం జరుగుతుంది, బంధువుల్లో ఏమంటారు, ఎవరు ఎలాంటి వారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటున్నారు కదా. మరి నా భర్త నాతో ఎందుకు అలా ఉండట్లేదు అని నువ్వు అడుగుతున్నావు. నిజమే తల్లి, ప్రతి ఒక్కరూ వేరువేరుగా ఉంటారు అని నీకు ఇంతకు ముందే చెప్పాను. మన చేతికి ఉన్న 5 వేళ్ళే వేరువేరుగా ఉన్నప్పుడు మనిషి వ్యక్తిత్వాలు వేరుగా ఉండడంలో అంత ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. వారు పెరిగిన వాతావరణం అవ్వచ్చు, లేదా వారి చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు అవ్వచ్చు, ఏదైనా కానీ ఒక వ్యక్తి వ్యక్తిత్వం అనేది ఇద్దరి వ్యక్తులది ఒకేలా ఉండదు, ఇద్దరిది కూడా వేరువేరుగానే ఉంటుంది. కాబట్టి నువ్వు అలా అన్యోన్యంగా ఉన్న దంపతులను చూసి నా భర్త నాతో అలా లేడు, నా కుటుంబమే అలా లేదు, నాకన్నీ కష్టాలే, నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనుకుంటున్నావు. నువ్వు మార్చుకునే శక్తి నీకుంది, నీకు చాలా ఓర్పు ఉంది తల్లి. అలాగే నీతిగా, నిజాయితీగా, ప్రేమగా నీతో నీ కుటుంబాన్ని నువ్వు ఉంచుకునే విధానం కూడా నీకు చేతనవుతుంది. కాబట్టి దేనికోసం నువ్వు బాధపడుతున్నావు? ఒక్కసారి నీ భర్తకి నీ నుండి ఏమి కావాలో మనసు విప్పి మాట్లాడి చూడు. అతనికి నువ్వెలా ఉండాలి అనుకుంటున్నావో అడిగి చూడు. అతను ఉండాలి అనుకున్నట్టుగా నువ్వు కొన్ని రోజులు ఓపికగా ఉండి చూడు. ఆ తర్వాత అతనే నీకు ఎలా ఉంటే నచ్చుతుందో అలా మారి చూపిస్తాడు. బంధం అంటే ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు పోవడం, ఒకరిని ఒకరు నిందించుకుంటూ ఒకరి మీద ఒకరు కోపాలు ద్వేషాలు పెంచుకోవడం కాదు తల్లి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. కోప్పడడం వల్ల ఉన్న ప్రేమ, ఆప్యాయతలు, నమ్మకం అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. కోపం పగని పెంచుతుంది, ద్వేషాన్ని పెంచుతుంది. అలా కాకుండా ఒక బంధంలో ఆప్యాయత మాత్రమే ఉండాలి, ప్రేమ మాత్రమే ఉండాలి, నమ్మకం మాత్రమే ఉండాలి.
ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ఒకరికి ఒకరం తోడుగా నిలబడతాము, నీకు నేను తోడుగా ఉన్నాననే నమ్మకాన్ని నువ్వు నీ బంధంలో అందించి తీరాలి. అలాంటి నమ్మకాన్నే నువ్వు ఎదుటి వ్యక్తి నుంచి కూడా కోరుతున్నావు అనేది కూడా స్పష్టంగా తెలియజేయాలి. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు వదులుకోవాల్సిన అవసరం అస్సలు లేనే లేదు. కానీ నీకు ఎలా ఉంటే నచ్చుతుందో చెప్పేంత స్వేచ్ఛ, అలా మలుచుకునే హక్కు, ప్రేమ, ఓర్పు, నమ్మకం అన్నీ నీకు ఉన్నాయి. దానికోసం కొంచెం ఓపిక పట్టు. నీకున్న జాతక దోషాల వల్ల కొన్ని ఇలాంటి చికాకులు, గొడవలు జరుగుతూ ఉండడం నిజమే. అలాంటి జాతక దోషాలని నువ్వు పోగొట్టుకోవాలి అంటే ఏదైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి 5 పిండి దీపాలను పెట్టు. చక్కగా పిండితో ఇంట్లోనే పిండి దీపాలను తయారు చేసుకొని ఆ పిండి దీపాలకి వెంకటేశ్వరుని నామాలు గంధంతో పెట్టి కుంకుమతో అలంకరించి ఆవు నెయ్యితో 5 పిండి దీపాలను వెలిగించు. ఇలా వరుసగా 5 శనివారాలు కానీ 7 శనివారాలు కానీ చెయ్యి. అప్పుడు నీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి చాలా అన్యోన్యంగా ఉంటారు మీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి నామంతో నువ్వు పెట్టే దీపాన్ని నీ కుటుంబం, నీ గౌరవం, అలాగే నీ భర్త గౌరవం ఇద్దరిది కూడా కాపాడుతూ ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ప్రేమ, ఆప్యాయత, నమ్మకం పెరిగేలా మీ బంధం ఇంకా గట్టిపడేలా కోరుకుంటూ సంకల్పం చేసుకొని మనస్ఫూర్తిగా పిండి దీపాలను నువ్వు 5 శనివారాలు లేదా 7 శనివారాలు 5 దీపాల చొప్పున పెట్టినట్లయితే నీకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఇక మీదట నువ్వు ఏ రోజు కూడా నా జీవితం ఇలా ఉందేమిటి బాబా, ఎందుకని నా జీవితం ఇలా అయిందని బాధపడే రోజు రానే రాదు తల్లి. నన్ను నమ్ము, నన్ను నమ్మి ఈ విధంగా చెయ్యి అని బాబాగారు అయితే చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.